వివాహము, పిల్లల విషయంలో upasana ఆసక్తికర కామెంట్స్ చేసింది. సరైన భాగస్వామి ఎదురయ్యే వరకు అమ్మాయి వేచి చూడడం తప్పా? పిల్లలకు ఎప్పుడు జన్మనివ్వాలనేది పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయం తీసుకోవడం తప్పా అని పలు ప్రశ్నలు సంధించారు. ఇరవై ఏడేళ్ల వయసులో పెళ్లి చేసుకున్నా. వ్యక్తిగత ఆరోగ్య కారణాల వల్ల ఇరవై తొమ్మిదేళ్ల వయసులో నా ఎగ్స్ను ఫ్రీజ్ చేయాలని నిర్ణయించుకున్నా. ముప్పై ఆరో ఏట బిడ్డకు జన్మనిచ్చా. ప్రస్తుతం నాకు ముప్పై తొమ్మిదేళ్లు. త్వరలో కవలలకు జన్మనివ్వబోతున్నా. వ్యక్తిగత జీవితానికి ఎంత ప్రాధాన్యతనిచ్చానో కెరియర్ నిర్మాణానికి అంతే ఇస్తున్నా. నా దృష్టిలో వివాహం, కెరియర్ ఒకదానితో మరొకటి పోటీ కాదు. కానీ ప్రతిదానికి ప్రత్యేక సమయం ఉంటుందని భావిస్తున్నా అని upasana పేర్కొన్నారు. ఐఐటి హైదరాబాద్ విద్యార్థులతో ఇటీవల upasana ముచ్చటించారు. దీనికి సంబంధిత వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశారు. వివాహం చేసుకుంటున్నారా అని అడిగిన ప్రశ్నకు అమ్మాయిల కంటే అబ్బాయిలే ఎక్కువగా చేతులు పైకెత్తారని ఆమె వెల్లడించారు. మహిళలు కెరియర్ను నిర్మించుకోవడంపైనే ఎక్కువగా దృష్టి పెట్టారని దీన్ని బట్టి అర్థమైంది. ఇది సరికొత్త భారత్ అంటూ upasana తన పోస్ట్లో రాసుకొచ్చారు. ఇప్పుడు ఈ పోస్ట్ నెట్టింట వైరల్గా మారింది.